KBR news కి స్వాగతం.
అభం శుభం తెలియని బాలికలకు మాయమాటలు చెప్పి కోరికలు తీర్చుకుంటున్నారు.
కాదంటే హత్యలకు కూడా వెనకాడడం లేదు.
చిన్న పెద్ద అని తేడా లేకుండా వయసుకు వచ్చిన ఆడపిల్లలపై కొందరు కామాంధులు బరితెగించి ప్రవర్తిస్తున్నారు. ఏపీలోని నంద్యాలలో ఓ మైనర్ బాలికను అత్యాచారం చేసి ఆపై హత్య చేసిన ఘటన ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతుంది. ఈ ఘటన వార్తల్లో ఉండగానే హైదరాబాద్లో మరొకటి వెలుగు చూసింది. ఓ దుర్మార్గుడు మైనర్ బాలికకు మాయమాటలు చెప్పి ఏడాది కాలంగా అత్యాచారం చేస్తూ కోరికలు తీర్చుకుంటున్నాడు. అసలు విషయం వెలుగులోకి రావడంతో తీగ లాగితే మరిన్ని విషయాలు బయటపడ్డాయి. ఈ ఘటనలో అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బీహార్కు చెందిన ఓ దంపతులు బ్రతుకు తెరువు కోసం గతంలో నగరానికి వచ్చారు. పట్నంలో టిఫిన్ సెంటర్ నడిపిస్తూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ఈ దంపతుల 14 ఏళ్ల కూతురిపై వీళ్ళ ఇంటి సమీపంలో పాన్ షాప్ నడిపే రాకేష్ అనే 24 ఏళ్ల యువకుడు కన్నేశాడు. ఎలాగైనా కోరిక తీర్చుకోవాలని భావించి ప్రేమ పేరుతో ఆ అమ్మాయికి దగ్గరయ్యాడు. ఇలా కొన్నాళ్ల పాటు ఆ బాలికతో చనువుగా మెలిగాడు. ఆ బాలికకు ఎన్నో మాయమాటలు చెప్పి ఏడాది కాలంగా అత్యాచారం చేస్తూ వచ్చాడు. అయితే ఇటీవల ఆ బాలికలో మార్పును గమనించిన ఆమె తల్లి ఆసుపత్రికి తీసుకువెళ్ళింది. పరీక్షించిన వైద్యులు నీ కూతురు 7 నెలల గర్భవతి అని నిర్ధారించారు. ఈ విషయం తెలుసుకున్న ఆ బాలిక తల్లిదండ్రులు షాక్కి గురయ్యారు. ఏం జరిగిందని ఆ అమ్మాయిని ప్రశ్నించగా జరిగిందంతా పూసగుచ్చినట్లు వివరించింది. దీంతో బాలిక తల్లిదండ్రులు దగ్గరలోని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు రాకేష్ను అరెస్టు చేశారు. ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలం రేపుతుంది.